అబ్బా సబ్బు.
యబ్బా, మనోడు కథ చూడు. అయితే అట్లయింది, అది కింద పడే, కింద పడే, కింద పడే. నేను ఫోటోది అట్లే పట్టుకో. గిడు నేను పేరు చూపి, అది కూడా పేరు పేరు. ఓకే. ఓపెన్.
మాది గ్రామం బుచ్చిరెడ్డిపల్లి, మండలం నల్లబెల్లి, జిల్లా వరంగల్. నా పేరు బానోతు నరసింహ. మేము ఫస్ట్ తారీఖు నాడు మా అబ్బాయి ఇంటికాడనే ఉండే, అప్పుడు హైదరాబాద్లో ఉండటం మొన్న వచ్చిండు. వస్తే ఫస్ట్ తారీఖు నాడు వచ్చి, బాపు మన చిట్టికి సెల్లు కావాలని అంటే, ఆ సెల్లు అరే బుక్ చేయరా, అమ్మాయికి ఇప్పుడు డిగ్రీ కదా ఫస్ట్ ఇయర్ పోవాలి కదా, ఒక సెల్లు కొనిపిద్దామని బుక్ చేసినాం. బుక్ చేసిండు మోటరోలా సెల్లు ఫ్లిప్కార్ట్లో బుక్ చేసిండు. చేస్తే ఏమైందంటే ఆ ఫస్ట్ తారీఖు నాడు చేసింది, నిన్న ఐదో తారీఖు నాడు ఆ డెలివరీ బాయ్ వచ్చిండు. వచ్చి మీకు డెలివరీ వచ్చింది, మీరు వచ్చి తీసుకోవాలి, పదహారు వేలు కట్టాలని చెప్పి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే వచ్చిన ఇంటికి ఇంటికి వచ్చి ఆ అబ్బాయి ఏమన్నాడు, పైసలు కట్టుండే ఫస్ట్ అని అంటే పైసలు ఫస్ట్ కట్టేసినాం, మొత్తం పదహారు వేల డెబ్బై రూపాయలు కట్టేసినాం. అయితే ఏమన్నాడు అంటే ఆయన ఏమన్నాడు, అట్లా ఇప్పొద్దు, వీడియో తీసుకుంటే ఇప్పాలి, ఇది అట్లా ఇప్పితే అలా ఏమున్నదో మనకు తెలియదు, మనం మళ్ళా ఏమైనా చేయాలంటే మనకు ఇబ్బంది అవుతాయని చెప్పి ఆయనే అన్నాడు. ఆయన అంటే ఆయన వీడియో తీసిండు, నేనేమో ఇట్లా ఇప్పిన, ఇట్లా ఇప్పితే మొత్తం ఇప్పినా అయిపోయింది. అయిపోయినాక ఇట్లా చేస్తే మొత్తం రెండు సబ్బులు కింద పడ్డాయి. ఊరిని అమ్మాయి రెండు సబ్బులు కింద పడ్డాయి ఏందా ఒకటేసారి పరేషాన్ అయిపోయినా. పదహారు వేల రూపాయలు ఇన్ని పైసలు పోయినాయి. మేము రోజు వరకు కూలి చేస్తే ఎన్ని కూలి ఎన్ని పని రోజు ఎన్ని రోజులు కూలికి పోతే పైసలు వస్తాయి ఇట్లా అనుకుని మేము ఏడ్చినాం. ఒక్క రూపాయి రెండు రూపాయల పదహారు వేల రూపాయలు దండిగా అయినాయి సార్. మాకు ఇట్లాంటి ఎవరిగా మరొకసారి జరగకుండా మాకు ఈ పైసలు వచ్చేటట్టు చూడాలి సార్. మేము పేదలం సార్, మాకు ఏం లేదు సార్. మా అబ్బాయికి ఏమంటే పైసలు కట్టాలన్నా కూడా లేవు సార్ పైసలు. కూలి నాలి చేసి బదులు అడిగి బుక్ చేసినాం సార్ పైసలు, ఒక్క రూపాయి కూడా లేదు. మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం. మంచి.